కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది. పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
పరిపాలన అయితే జనంలో గట్రా చాలా రెస్పాన్స్ ఉందండి. ప్రతిదీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ప్రతి విషయం కూడా చాలా అనుకూలంగా సానుకూలంగా అధికారులు అందరూ కూడా చేస్తున్నారండి. ఎమ్మెల్యే గారు ఏంటి, ప్రతిపక్ష ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏంటి, ఇప్పుడు ఏంటి, చాలా ఇదిగా చేసుకుంటున్నారు ప్రతి విషయం కూడాను. దేని విషయంలో కూడా కాంప్రమైజ్ అవుతలేదండి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, pawan kalyan గారు కానీ.
ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి జరిగిద్ది, అభివృద్ధి జరిగిద్ది నమ్మకం అనేది ఉందా సార్?
అభివృద్ధి అనేది జరగకపోవడం ఏంటి సార్? అసలు ఇప్పుడు లోకేష్ బాబు గారి విషయంలో అలా IT కంపెనీలు ఏంటి, ప్రతి ప్రతి ఒక్కరికి కూడా చాలా అభివృద్ధి అనేది బాగా జరుగుతుందండి, జరుగుతుంది కూడా.
అంటే గత గత ప్రభుత్వం చూసారు కదండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆ ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఇంకా
అది ఐదు సంవత్సరాలు ఎలా అనిపించింది? అప్పుడు ఏం చెప్తారు మీరు, ఏం జరిగిందంటే?
సర్వనాశనం అయిపోయామండి. ప్రతి ఒక్క కార్మికుడు కానించి, కార్యకర్త కానించి ప్రతి ఒక్కరు నాశనం అయిపోయాడండి. కూలి పనికి వెళ్ళేవాళ్ళు కానించి ప్రతి ఒక్కరు కూడా మొత్తం భస్మం అయిపోయారండి. ఆయన ప్రభుత్వంలో తిండా కూడి ఉండేది కాదు. ఇప్పుడు అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేశారండి బాబు గారు వచ్చాక. రాగానే ముందు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు, ఇసుక ఫ్రీ చేశారు. ప్రతిదీ కూడా చాలా ముందు చూపుతోటి, ముందు వ్యవహారంతో నడిపిస్తున్నారండి. దేని గురించి కూడా అసలు మనం ఆలోచించే ప్రసక్తి అయితే లేదండి.
అంటే ఇప్పుడు అంటే నిరుద్యోగులకి కామన్గా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగి ఇండస్ట్రీస్ వచ్చి ఫారెన్ డెవలప్మెంట్స్ కానీ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే చాలా అంటే చాలా మంచిగా జరిగింది కదా. సో ఇలాంటి సౌకర్యాలు ఉంటాయంటారా IT minister Lokesh గారి ద్వారా కానీ కూటమి ప్రభుత్వం ద్వారా కానీ ఏమైనా మంచి రోజులు వస్తాయంటారా పిల్లలకి?
మంచి రోజులు రావడం ఏంటి సార్, అన్నీ వస్తాయండి, అన్నీ జరుగుతాయి. త్వరలోనే మనకి అన్ని కంపెనీలు వచ్చి మన మంగళగిరిలో కానీ, I IT hub కింద విశాఖపట్నంలో కానీ కొన్ని కంపెనీలు కూడా కొన్ని మాట్లాడటం జరిగింది. కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల అది ఏంటనేది బయటికి చెప్పుకోలేకపోతున్నామని చెప్పేసి మొన్న సార్ చెప్పారు. దాని గురించి ముందు మనకి అంది మొన్న అసెంబ్లీ కూడా చెప్పారండి సారు. ప్రతి విషయం కూడా మేము అన్ని ఆలోచించి చేసామండి. చాలా కంపెనీలు వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు చూపించే రూ రూట్లో వెళ్తున్నారండి లోకేష్ బాబు గారు. దాని గురించి అయితే ఆలోచించక్కర్లేదండి, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం వచ్చిద్దండి.
ఈ ప్రభుత్వం మీద నమ్మకం అనేది ఉందా? అమరావతి రాజధాని కూడా ఇంకా ఇంకా మంచి రోజులకి ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా అయిద్దంటారా? చెడు రోజులు వస్తాయంటారా? మంచి రోజులు ఉంటాయంటారా?
ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం, లోకేష్ బాబు గారు ఉన్నంతకాలం, కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం అమరావతిని టచ్ చేసే మానగడ ఇంకా లేడండి. దానికి తగ్గట్టు ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక మన మన రాష్ట్రంలో కనపడకూడదండి. ఆ జెండా కానీ వాళ్ళ నాయకులు కానీ ఎవరు కనపడకూడదు. కానీ
ప్రెస్ మీట్లు పెట్టి అంటున్నారు కదా రౌడీ పాలన ఇది ఏం చేయట్లేదని ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
అసలు రౌడీ పాలన పెట్టుకున్నది ఆయన కదండి. రౌడీ పాలన పెట్టుకుంది ఆయన, లీడర్లు పెట్టుకుంది ఆయన, రౌడీలను ఎమ్మెల్యే చేసుకుంది ఆయన. ఎవరండి వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా మంచిగా అసెంబ్లీలో జరిగింది ఎప్పుడైనా ఉందా? అసెంబ్లీ పరంగా కానీ మామూలుగా బయట కానీ ఎంత రుబాబు చేశారు, ఎంత చెడుగా మాట్లాడారు, ఎంత ఇబ్బంది పెట్టేవారు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ప్రజలు అనేవాళ్ళని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారండి. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు సర్వనాశనం అయిపోయారండి. ఫస్ట్ నుంచి ఐదేళ్ళ ప్రభుత్వం నాశనం సర్వనాశనం అయిపోయారండి. అదే బాబు గారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ నగ్గుంటే కనుక మంది మరో హైదరాబాదు మరో బెంగళూరులా ఉందండి. రాష్ట్రంలో మన భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్ లా చేసి పెడతారండి బాబు గారు.
Okay sir, thank you బ్రదర్ హాయ్, మీ నేమ్ ఏంటి?
జానీ బాషా అన్న.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, రూలింగ్ chandrababu naidu గారు డిప్యూటీ సీఎం pawan kalyan గారి చేతుల్లో పెట్టారు కదా. సో వీళ్ళిద్దరు మంచి చేస్తారు, ప్రజలకు నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా ఉందన్న, ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా. ఓకే, నూట యాభై రోజుల పరిపాలన ఎలా అనిపించింది? వన్ ఫిఫ్టీ డేస్ రూలింగ్ ఎలా అనిపించింది కూటమి ప్రభుత్వం వచ్చి?
మాది గుంటూరు అన్న. అక్కడ రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ చాలా బాగుంది మొత్తం.
జరుగుతున్నాయా? స్టార్ట్ చేస్తున్నారా?
చాలా స్టార్ట్ చేశారు, చాలా వరకు అయిపోయినాయి కూడా అన్న.
ఓకే, ఇప్పుడు వచ్చిన ఫ్యూ డేస్లోనే పెద్దవాళ్ళకి పింఛన్ నాలుగు వేలు కానీ, అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడం కానీ, లైక్ ఇప్పుడు చూస్తున్నట్లు గ్యాస్ సిలిండర్ వన్ ఇయర్కి త్రీ సిలిండర్స్ ఇవ్వడం కానీ, ఇలాంటి కాన్సెప్ట్స్ స్కీమ్స్ ఎలా అనిపిస్తున్నాయి?
ఓకే అన్న, బాగానే అనిపిస్తుంది, బాగుంది.
ప్రజలకు అందరికి ఉపయోగపడతాయి అంటారా ఇలాంటి ఐటమ్?
ఉపయోగపడతాయి అన్న.
గత ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు? సౌకర్యాలు ఎలా అనిపించింది?
గత ప్రభుత్వం అంత సౌకర్యంగా అనిపించలేదన్న. లేదు,
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ద్వారా ఇలా స్టూడెంట్స్కి కానీ ప్రజలకు కానీ అందరికీ మంచి రోజులు ఉంటాయంటారా?
స్టూడెంట్స్కి అయితే ఖచ్చితంగా మంచి జరిగిద్దని ఆశిస్తున్నాం అన్న. ఎందుకంటే డెవలప్మెంట్ విషయంలో బాబు గారిది ఒక విజన్ బాగుంటుంది కాబట్టి స్టూడెంట్స్కి అయితే చాలా మంచి జరిగిద్దని అనుకుంటున్నాం.
IT minister Lokesh గారు విదేశాలు వెళ్ళి విదేశీ పెట్టుబడులు మన రాష్ట్రంలో పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ రావాలని అనుకుంటున్నారు కదా, నిజంగా చేస్తారంటారా? IT minister గారు లోకేష్ గారు మంచి సహాయకరంగా చూస్తారంటారా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలకి?
చేస్తారన్న, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం అయితే ఉంది.
అండి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజుల పరిపాలన అవుతుంది. ఈ పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు? ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
చాలా బాగుందండి ప పరిపాలన. అన్నీ సక్రమంగానే అవుతున్నాయి పనులు మొత్తం. ఆ సిలిండర్ అన్నది కూడా అమౌంట్ పడుతున్నాయి బాగా. మూడు సిలిండర్ అన్నది. రోడ్లు కూడా రోడ్లు కూడా మరమ్మతులు అన్నీ జరుగుతున్నాయి పనులు. అంతా బాగానే ఉంది సార్.
గత ప్రభుత్వం చూశారు కదా, గత ఐదు సంవత్సరాలు ఎలా అనిపించింది, ఏం చెప్తారు?
ఏమీ జరగలేదు సార్ ఆ ప్రభుత్వంలో. ఇంత ఫాస్ట్గా అయితే లేదు.
అంటే ఈ ప్రభుత్వం ద్వారా అమరా అమరావతి రాజధాని ఎలా ఉండబోతుంది? డెవలప్మెంట్ జరిగిద్దా లేదా? అంటే అన్ని ప్రభుత్వం లాగా అన్ని సౌకర్యాల పరంగా ఆపేస్తారంటారా? ఈ ప్రభుత్వం ద్వారా ముందడుగులు ఏమైనా ఉంటుందా?
డెవలప్మెంట్ అవుద్ది సార్ ఈ ప్రభుత్వంలో.
గత ఐదు సంవత్సరాల్లో మీకు ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా జరిగింది అండి? అంటే అప్పుడు అప్పుడులో రౌడీ పాలన ఈ కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ రౌడీ పాలన, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడమే సరిపోతుంది కానీ ప్రజలు మర్చిపోతారేమో అనే ఆలోచనలు ఉందేమో.
అలాగేం లేదు సార్, బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ? అంటే ఒక లీడర్ పొజిషన్లో ఒక చాలామంది ప్రజల్లో వచ్చినా కూడా లీడర్స్ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా, లైక్ ఆర్జీలు తీసుకోవడం కానీ, అదే ఈ అన్ని సౌకర్యాలు పెడుతున్నారు కదా ప్రజా దర్బార్లు, ఇవి ఎలా అనిపిస్తుంది? గతంలో ఎక్కడైనా చూసారు ఇలాంటి సౌకర్యాలు? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా చేస్తున్నారు?
లేదండి, ఈ గవర్నమెంట్లోనే చూస్తున్నాం. ఇది
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము గుంటూరు అండి.
గుంటూరు ప్రజెంట్ సౌకర్యాల పరంగా ఎలా ఉన్నాయి? స్టార్ట్ అయినాయి ఏమైనా కావాల్సిన రోడ్లు కానీ? చాలా ఇబ్బంది ఉండేది కదా, ఇప్పుడు ఎలా ఉంది?
పనులు మొత్తం జరుగుతున్నాయి సార్, బాగానే ఉంది.